వినోద అన్వేషణలో భాగంగా సాహసకృత్యాలు నగర యువతకు నిత్యకృత్యాలయ్యాయి. పబ్బులు, క్లబ్బుల్లో ఒళ్ళు మర్చిపోయే వీకెండ్ రొటీన్కు భిన్నంగా ఒళ్ళు గగురు పుడిచే సాహసాలకు వారు ఓటేస్తున్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు నగరంలో అత్యధికులను ఆకర్షిస్తోంది జిప్ లైన్. ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి పాపులారిటీ ఉన్న ఈ సాహస క్రీడ నగర యువతకు క్రేజ్గా మారింది. దీనిని దృష్టిలో పెట్టుకుని పలు అడ్వెంచరస్ క్లబ్స్ అడ్వెంచర్ ఔత్సాహికుల కోసం తమ థ్రిల్లింగ్ అవుట్డోర్ యాక్టివిటీలకు జిప్ లైన్ జత చేస్తున్నాయి. రోప్ వే తరహాలో ఒక నిర్ణీత దూరానికి ఒక కేబుల్ ఆధారంగా గాల్లో వేలాడుతూ ప్రయాణించే ఈ జిప్ లైన్ దశాబ్ద కాలంగా దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉంది. ఈ క్రీడను ఒకప్పుడు నగరవాసులు విభిన్న టూర్ల సందర్భంగా మాత్రమే ఎంజాయ్ చేసేవారు. అయితే పెరుగుతున్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని నగరంలోని అడ్వెంచర్ యాక్టివిటీ సెంటర్లలో కూడా అందుబాటులోకి తెచ్చారు. దాదాపు ఐదు వందల మొదలుకుని వెయ్యి లోపు రుసుముతో ఈ క్రీడను ఆనందించడానికి అవకాశం ఇస్తున్నారు. గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉన్న flip side adventure park zip లైనింగ్కి ఒక మంచి ప్లేస్. అంతేకాక విభిన్న రకాల అడ్వెంచర్ కార్యకలాపాలతో ఒక రోజంతా సరదాగా గడపడానికి కూడా ఇక్కడ జిప్ లైన్ ఎత్తులో థ్రిల్లింగ్ రైడ్ను అందిస్తోంది. లియోనియా రిసార్ట్ సమీపంలో ఉన్న డైరాస్టిక్ గ్రావిటీ సిటీలో మరొక సాహసాల కేంద్రం. ఇదొక అతిపెద్ద అడ్వెంచర్ పార్కు. ఇది విభిన్న రకాల థ్రిల్లింగ్ యాక్టివిటీస్ అందిస్తోంది. కింద పచ్చని పచ్చిక పైన అరవై అడుగుల ఎత్తులో ఐదు వందల మీటర్ల జిప్ లైన్ సెట్తో ఆకట్టుకుంటోంది. అయితే ఇక్కడ కనీస బరువు ముప్పై ఐదు కిలోలుగా నిర్ణయించారు. కాబట్టి ఇది చిన్నపిల్లలకు తగినది కాదు. ఖైరతాబాద్లో పిట్ స్టాప్ అడ్వెంచర్ పార్క్ ఆటలకు ప్రసిద్ధి. ఇది పిల్లలు, పెద్దలు ఇద్దరికి సరిపోయే జిప్ లైన్ ను అందిస్తోంది. శంకర్పల్లిలోని వైల్డ్ వాటర్స్ థీమ్ పార్క్ కూడా జిప్ లైనింగ్ ని అందిస్తోంది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇది పనిచేస్తుంది. వికారాబాద్లో ఉన్న అనంత అడ్వెంచర్ క్లబ్ ఇరవై నాలుగు గంటల అడ్వెంచర్ హబ్ జిప్ లైన్తో సహా సాహసికుల కోసం వివిధ కార్యకలాపాలను అందిస్తోంది. జూబ్లీ హిల్స్లో పచ్చని ప్రకృతి అందాల మధ్య ఉన్న ఫ్రీకౌట్స్ అడ్వెంచర్ జోన్లోనూ జిప్ లైన్ ఉంది.